రాజమండ్రి ప్లంబర్స్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్గా మన యూనియన్ తరపున ఈఎస్ఐ కార్డు చేర్చడం జరిగింది. స్టార్టింగ్ 20 మందికి, 19 మందికి చేయడం జరిగింది. ఈ 19 మందికి ఇవాళ ఈ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్డు బెనిఫిట్స్ ఏంటంటే, ఒక క్యాండిడేట్, ఒక మనిషి 200 రూపాయలు కట్టుకుంటే నెలకి ఆ కుటుంబంలో ఆరుగురు ఉండే, ఏడుగురు ఉండే, ఐదుగురు ఉండే, వీళ్ళకి వైద్యం నిమిత్తం ఏ ఒక్క రూపాయి కూడా కట్టవసరం లేకుండా ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవచ్చు. అలాగే ప్రమాదం సత్తు ఏదైనా జరిగిన రకరకాల బెనిఫిట్లు ఉన్నవి. అలాగే వీళ్ళు రెస్ట్, ఏదైనా ప్రమాదం జరిగి 10 రోజులు 15 రోజులు రెస్ట్ కానీ ఉంటే దానికి శాలరీ కూడా ఈఎస్ఐ తరపు నుంచి వస్తుంది. దీనివల్ల చాలా బెనిఫిట్ ఉన్నది. దయచేసి మిగతా సోదరులందరూ కూడా, ఈ భవన నిర్మాణ కార్మికులు, ఇలాగ ప్లంబింగ్ సోదరులందరూ కూడా ఈ ఈఎస్ఐ కార్డు చేయించుకోవాలని చెప్పేసి మేము మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజు ఈ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఈవేళ నుంచే స్టార్ట్ అవుద్ది. ఈవేళ నుంచే ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ప్రతి వైద్యం మనకి ఈఎస్ఐ హాస్పిటల్, 50 పడకల హాస్పిటల్ మన పేపర్ మిల్ దగ్గరే మంచి ఏకరస్గా కట్టి ఉన్నారు. ఆ హాస్పిటల్కి వెళ్ళి ప్రతి ఒళ్ళు కూడా వైద్యం చేయించుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈఎస్ఐ చేయించుకోవాలని చెప్పేసి మీ యూనియన్ తరపున అందరినీ కోరుకుంటున్నాం.
రాజమహేంద్రవరం ప్లంబర్స్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఈఎస్ఐ ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. ఈఎస్ఐ సంబంధించి సుమారుగా మొదటి విడతలో 19 మందికి చేయడం జరిగిందండి. అలాగే మిగతా రెండో విడతలో కూడా మరికొంతమందికి చేయడానికి సన్నద్ధం చేస్తున్నారు. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క ప్లంబర్ సోదరుడు ఖచ్చితంగా వినియోగించుకోవాలి. అలాగే దీంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా కఠినంగా ఉంటాయి. ఇందులో ఎటువంటి ఎవరు ఏ తప్పు చేసినా ఊరుకునే ప్రసక్తి లేదు. ఈఎస్ఐ ప్రతిపాదన అనేది ఏ మాత్రం కూడా మీరు అశ్రద్ధ వహించినచో దీని మీద మెయింటెనెన్స్ చేసే వాళ్ళ పరిస్థితి మీద తీవ్రంగా పడుతుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా అమలు చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అలాగే మిత్రులారా, మరి ఏదైతే భవన నిర్మాణ కార్మిక సంఘాలు మరి ఏవైతే ఉన్నాయో రాజమహేంద్రవరంలో ఈ యొక్క కార్మికులకు అనేక సదుపాయాలు ఉన్నాయి. మరి ఈనాడు మనకి సుమారుగా 2018 నుంచి ఈ యొక్క సమస్యలన్నీ కూడా సమస్యలుగానే ఉన్నాయి తప్ప ఏది కూడా ముందుకు వెళ్ళట్లేదు. అలాగే మనకి బిఓసి కార్డు అనేది ఒకటి ఇచ్చి ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే మరి 2018 కాడి నుంచి కూడా మరి కార్మికులు అనేక మంది పెట్టల్లో రాలిపోతున్నారు. వారికి ఒక కార్డు ఉండి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నది.
మరి ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఖచ్చితంగా ఆలోచన చేసి మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కావచ్చు, మరి ఏదైతే కార్మిక శాఖ చైర్మన్ గారు అయినటువంటి వలవల మల్లికార్జున బాబ్జీ గారు కావచ్చు, మరి సంక్రాంతి కల్లా ఈ యొక్క భవన నిర్మాణ కార్మికులకు ఉన్నటువంటి బెనిఫిట్స్ అన్ని కూడా వెంటనే రిలీజ్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మధ్య కాలంలోనే 2016లో ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఈ కార్డు విడుదలైంది. ఈ రోజున మరి ఈ కార్మికులకు రాజమహేంద్రవరంలో ఇప్పటికి 4వ మెంబర్ చనిపోయినాడు. ఈ కార్డు ఉండి ఎందుకు ఉపయోగం మాకు అర్థం కాని పరిస్థితి తయారైంది. మాకు ఈ వ్యక్తి చనిపోయాడు, ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఉన్నది దీని మీద, ఈ కార్డు మీద 1,00,000 రూపాయలు, 80,000 రూపాయలు మరి కార్మికులకు చనిపోయినందుకు ఇవ్వాలి, మట్టి ఖర్చులకు 20,000 ఇవ్వాలి, మొత్తం టోటల్ 1,00,000 రూపాయలు ఇవ్వాలి. ఒక్క రూపాయి కూడా మరి ఈ కార్డు ఉండి మా దృష్టితో మా కర్మ ఏంటో తెలియట్లేదు, కానీ ఈ భవన నిర్మాణ కార్మికులకు తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆలోచన చేసి తక్షణం ఈ యొక్క కార్మికులందరికీ కూడా వారి యొక్క వేదనను ఆలోచన చేసి, వారి కన్నీటి బాధను ఆలోచన చేసి మీరు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఏదైతే కార్మిక శాఖ మంత్రి వర్యులు మరి సంక్రాంతికి బొనంజా విడుదల చేస్తానని ఒక శుభవార్త కూడా చెప్పి ఉన్నారు గతంలో. అదే మాట కట్టుబడి ఉండేలాగా ఉంటే మేమందరం ఆనందపడతాం. లేని ఎడల మరి జనవరి ఫిబ్రవరిలో రోడ్లపైకి రావడానికి సిద్ధంగా ఉన్నారు కార్మికులందరూ ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you sir.